బహుజన సమాజ్ పార్టీ కాకినాడ రూరల్ నియోజకవర్గ సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కోఆర్డినేటర్ గుమ్మపు చిత్రసేన, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల లక్ష్మణరావు హాజరయ్యారు. ఈ సమావేశంలో నియోజకవర్గ స్థాయి పనితీరును చర్చించారు. కమిటీల మార్పులు చేర్పులపై మాట్లాడారు. రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సాధనాల రాజు, జిల్లా అధ్యక్షుడు మాతా సుబ్రహ్మణ్యం అధ్యక్షతన నిర్వహించారు. జిల్లా ఇన్ఛార్జ్ సుబ్బరపు అప్పారావు, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇన్ఛార్జి కాండ్రేగుల నరసింహమూర్తి, కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ తాంతాటి కిరణ్, జిల్లా బీవీఎఫ్ కన్వీనర్ ప్రత్తిపాటి బుల్లి రాజు తదితరులు పాల్గొన్నారు.
సమావేశాల్లో భాగంగానే ఇవాళ రూరల్ అసెంబ్లీకి రావడం జరిగింది. ఇక్కడ పార్టీని బలోపేతం చేయడం, మండల స్థాయిలోను గ్రామ స్థాయిలోనూ పార్టీని సిద్ధం చేస్తున్నాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బలంగా పోటీ ఇచ్చి మరి జిల్లాలో కొన్ని స్థానాలైనా గెలవడానికి బహుజన సమాజ్ పార్టీ తరఫున నిర్మాణాన్ని వేగవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన బహుజన సమాజం ఏదైతే ఉందో ఈ సమాజాన్ని అంబేద్కర్ సిద్ధాంతం ద్వారా ఆయన ఇచ్చిన చైతన్యాన్ని ఆ సమాజానికి అందించి వాళ్ళని అంబేద్కర్ కోరుకున్నట్టుగా రాజ్యాధికారం వైపు నడిపించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అలాగే మరి ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వము, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము ఎస్సీ, ఎస్టీ, బీసీలకి రకరకాల హామీలు ఇచ్చి వాళ్ళ ఓట్లు వేయించుకుని మరి వీళ్ళని ఏ విధంగా బహుజనులు మోసం చేస్తున్నారనే విషయాన్ని కూడా బహుజనుల దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళని చైతన్యవంతం చేస్తా ఉన్నాము. మరి జగన్ మీద కోపం వస్తే కూటమికి, కూటమి మీద కోపం వస్తే జగన్ కేసేటట్టు కాకుండా, ఎందుకంటే ఇవన్నీ కూడా బీజేపీ అయినా, జనసేన అయినా, టీడీపీ అయినా, వైసీపీ అయినా ఇవన్నీ కూడా ఒకే తానులో ముక్కలో. ఈ పార్టీలు రాజ్యం ఏలినంత కాలం బహుజనుల కష్టాలు అలాగే ఉంటాయి, వాళ్ళ బాధలు అలాగే ఉంటాయి. బహుజనులు రాజ్యాధికారంకి వచ్చిన రోజున, బహుజన సమాజ్ పార్టీ ఈ దేశాన్ని రాష్ట్రాన్ని ఏలిన రోజున మాత్రమే ఈ బహుజన సమస్యలు శాశ్వతంగా పరిష్కారం అవుతాయని తెలియజేస్తున్నాను. జై భీమ్, జై.